And I called Udayagiri MLA గారు కాకర్ల సురేష్ గారు ఫ్యూ వర్డ్స్ మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలకు, మా ఎన్ఆర్ఐ పెద్దలకు, అలాగే వేదిక ముందున్న పెద్దలకు, ఆడపడుచులకు, ఎన్ఆర్ఐ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున ఇక్కడ మా ఎన్ఆర్ఐ మిత్రులను చాలామందిని కలవడం జరిగింది, సంతోషంగా ఉంది. మనం పార్టీ అధికారంలోకి వచ్చాక చాలామందిని కలవలేకపోయాం, వారందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ ఈ సభల ఉద్దేశం గురించి పెద్దలు చాలామంది మాట్లాడారు, వాటి జోలికి నేను మళ్ళీ వెళ్ళదలుచుకోలేదు, టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఒక్క నిమిషం మా నియోజకవర్గం గురించి మాట్లాడి సెలవు తీసుకుంటాను.
మరి ఇంక ఇవి చెప్పేసి తమిళనాడు.
మాది ఉదయగిరి నియోజకవర్గం, నెల్లూరు జిల్లాలో అత్యంత వెనుకబడిన ప్రాంతం, పేదలు ఎక్కువగా ఉండే నియోజకవర్గం, జియోగ్రఫికల్గా పెద్దది. ఎనిమిది మండలాలున్న మా ఉదయగిరి నియోజకవర్గం చాలా వెనకబడి ఉంది. నీటి సమస్య, తాగేదానికి నీళ్లు లేవు, సాగునీరు లేదు. కేవలం 2 మండలాలకి తప్పితే మిగతా మండలాలకి నీరు దొరికే పరిస్థితి లేదు. ఆ నియోజకవర్గంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన నియోజకవర్గం, చేయాల్సింది చాలా ఉంది. ఈ సభను ఉద్దేశించి ఇక్కడ పెద్దలు నాకు అవకాశం ఇచ్చారు, ఇక్కడ ఆపర్చునిటీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నా రిక్వెస్ట్, వేదిక ముందు చాలామంది ఎంటర్ప్రైనర్స్ ఉన్నారు, పెద్దలు ఉన్నారు, దయచేసి ఒకసారి ఆలోచన చేయండి, మా నియోజకవర్గానికి రండి. అవకాశాలు ఉన్నాయి అక్కడ ఇండస్ట్రీస్ పెట్టేదానికి, బోల్డ్ అంత గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. అలాగే యువత ఉన్నారు, దాదాపుగా 50,000 మంది నిరుద్యోగ యువత ఉన్నారు, 10th class నుంచి బీటెక్ చదివినంత వరకు. వారందరికీ కూడా మీరు అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. టీడీపీ ప్రభుత్వం నుంచి మా సహకారం మీకు ఎప్పుడూ ఉంటుంది. మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు ఆలోచన కూడా అదే, వీలైనంత సహాయం చేయండి ఉదయగిరి నియోజకవర్గానికి, అదొకటే నేను చెప్పదలుచుకున్నాను. ఈడ మరొక్కసారి ఆర్గనైజర్స్కి, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. సెలవు తీసుకుంటాను.
Thank you so much అండి. చాలా మంచి స్పీచ్ ఇచ్చారు. Thank you so much మా అది యాక్సెప్ట్ చేసినందుకు కూడా షార్ట్ టైంలో. Thank you very much అండి. సో.